మిత్రులారా నమస్తే, నేను మీ ప్రసాద్ మూర్తి. ప్రధానమంత్రి Narendra Modi బీజేపీ ఎన్నికల మేనిఫెస్టోని రిలీజ్ చేశారు. ఆ మేనిఫెస్టోలో ఉన్నటువంటి వింతలు, విశేషాలు తన అద్భుతమైనటువంటి వాక్చాతుర్యంతో, వాక్పటిమతో, వాగాడంబరంతో ప్రజల్ని మంత్రముగ్ధుల్ని చేసేస్తున్నారు. ఇంతకీ ఏమిటయ్యా ఆ మేనిఫెస్టోలో ఉన్నటువంటి విషయం, విశేషం అంటే, రెండు వేల నలభై ఏడు నాటికి మన భారతదేశం అన్ని రంగాల్లో, అన్ని విశిష్టమైనటువంటి అన్ని సమస్త రంగాల్లో కూడా గ్లోబల్ హబ్గా మారిపోతుంది అనేటటువంటి విషయాన్ని ఆయన చెప్పాడు అన్నమాట. రెండు వేల నలభై ఏడు దాకా మనం ఎదురు చూడాలి. ఇక్కడ మిత్రులారా, ఇటీవల జరిగిన జరిగిన ఆ లోకనీతి సిఎస్డిఎస్ సర్వే ప్రకారం ఇక్కడ దాదాపు అరవై ఐదు శాతం మంది ఉద్యోగాలు లేవని చెప్పి ఆందోళన వ్యక్తం చేస్తున్నారని, ధరల పెరుగుదల మీద ఆందోళన వ్యక్తం చేస్తున్నారని చెప్పి, నిరుద్యోగం పెరిగిపోయిందని, ధరలు విపరీతంగా పెరిగిపోయాయని, సగటు ఆదాయం పడిపోయిందని, ఇట్లాంటివన్నీ కూడా ఆందోళన కలిగించేటటువంటి, దేశానికి మొత్తం దేశ ప్రజానికానికి ఆందోళన కలిగించేటటువంటి విషయాలు ఉంటే, ఆయన మాత్రం చాలా అద్భుతమైనటువంటి ఒక స్వప్నాన్ని మన దేశ యువకులకు ప్రధానమంత్రి చూపిస్తున్నారు అనమాట. ఎంత గొప్ప స్వప్నం అంటే అన్ని హబ్బులు ఇక్కడే. ఆయనకి ఇచ్చినటువంటి లిస్టు మీకు చెప్తాను. Green hub, pharma hub, electronic hub, automobile hub, semiconductor hub, innovation hub, legal insurance hub, commercial hub, ఇలాగా అనేక అనేక మొత్తం అన్నిటికీ కూడా మన దేశం భారతదేశమే ఒక గ్లోబల్ హబ్గా మారిపోతుంది. Engineering centers, global technology centers, global engineering centers, global cap capability centers అన్నీ కూడా భారత్కే వస్తాయని చెప్పి భారత్ అంతా కూడా అద్భుతమైనటువంటి మొత్తం ప్రపంచానికే ఒక దిక్సూచిగా మార్గనిర్దేశాన్ని చేసేటటువంటి ఒక అత్యున్నతమైనటువంటి శక్తిగా భారతదేశం ఆవిర్భవించబోతుందని ప్రధానమంత్రి Narendra Modi గారు చెప్తున్నారు. ఈ ఎన్నికల మేనిఫెస్టోలో కూడా బీజేపీ చెప్తున్నటువంటి విషయం ఏంటంటే నలభై ఏడు నాటికి, టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ నాటికి ఇవన్నీ కూడా నెరవేరుతాయని చెప్పేసి ప్రధాని Narendra Modi చెప్పినటువంటి విషయం అన్నమాట. మిత్రులారా, అంతా బాగానే ఉంది కానీ అంగట్లో అన్నీ ఉన్నాయి, అల్లుడి నోట్లో శని అన్నట్టు అరచేతిలో స్వర్గం చూపిస్తే ఎట్లా? ఇక్కడ యువకులకు ఉద్యోగాలు కావాలి, ఎప్పటికి కావాలి? ఇప్పుడు కావాలి. అధిక ధరలు తగ్గాలి, ఎప్పటికి తగ్గాలి? ఇప్పుడే తగ్గాలి. సగటు సామాన్యుడి ఆదాయం పెరగాలి, ఎప్పుడు పెరగాలి? ఇప్పుడే పెరగాలి. కానీ ఏం జరుగుతుంది? ఇది ఈ ఈయన చెప్తున్నటువంటి మాట ప్రకారం మనం we have to wait for Twenty three years more, ఇంకా మరొక ఇరవై మూడు ఏళ్ళు మనం ఎదురు చూడాలని చెప్పి. మిత్రులారా, ఒక పక్క ప్రతిపక్షాలన్నీ కూడా తీవ్రంగా విరుచుకుపడుతున్నాయి, ఇంక్లూడింగ్ Congress party, Mallikarjun kharge కానీ, Rahul Gandhi కానీ, తేజస్వి కానీ, వీళ్ళందరూ కూడా ఇటీవల ఈ ఈ BJP manifesto వచ్చిన తర్వాత చెప్తున్నటువంటి ప్రెస్ మీట్లు పెట్టి చెప్తున్నటువంటి మాటలు ఏమిటి అంటే, రెండు వేల పద్నాలుగులోనే బీజేపీ వారు ఒక వాగ్దానం చేశారు ఈ దేశం మొత్తానికి. అదేమిటి అంటే సంవత్సరానికి రెండు కోట్లు ఉద్యోగాలు ఇస్తాము. సంవత్సరానికి రెండు కోట్లు సంవత్సరానికి రెండు కోట్లు ఉద్యోగాలు ఇస్తే ఈ పదేళ్లు వాళ్ళు పరిపాలించారు కాబట్టి ఈ పదేళ్లలో ఎన్ని ఉద్యోగాలు సృష్టించి ఉండాలి? ఇరవై కోట్ల ఉద్యోగాలు వాళ్ళు ఇచ్చి ఉండాలి. ఇచ్చుంటే ఈ దేశానికి ఇంత దరిద్రం ఎందుకు? ఉద్యోగం ఉద్యోగం అని యువత ఇంత ఆక్రోశిస్తుంది దేనికి? ఇంత ఆవేదనతో, ఇంత మనస్తాపంతో, ఆందోళనతో యువత ఎందుకు ఉంది? పోనీ ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారో లెక్కలు చూపిస్తున్నారా? ఏమీ లేవు. ప్రతిపక్షాల దగ్గర గణాంకాలు లేవని మొన్న మధ్య Nirmala sitharaman, ఆర్థిక మంత్రి Nirmala sitharaman గారు ఏదో ఒక మొండి సమాధానం అయితే ఒకటి ఇచ్చేశారనమాట. గణాంకాలు ప్రతిపక్షాల దగ్గర లేవు, మీ దగ్గర ఉన్నాయా, మీరు చూపించండి ఎంతమందికి ఇచ్చారని. మొన్న Rahul Gandhi ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నాడు, ముప్పై లక్షల ఉద్యోగాలు ప్రస్తుతం ఖాళీగా ఉన్నాయండి. కనీసం ఖాళీగా ఉన్న ఉద్యోగాలనైనా నింపాలి కదా. సరే, ఇదంతా ఎలా ఉంది? మొత్తం ప్రపంచవ్యాప్తంగా అనేక అనేక సర్వేలు, ఎన్నో రిపోర్ట్లు మనకు అందుబాటులో ఉన్నాయి. ఆ రిపోర్ట్లన్నింటినీ కూడా చూస్తే ఈ దేశంలో సగటు మనిషి ఆదాయం రాను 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 ఇంకా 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 హీనంగా క్షీణంగా కింద పడిపోతుంది, దిగజారిపోతుంది అనేటటువంటిది ఈ పదేళ్లలో ఇంకా. అలాగే ఈ దేశంలో కుబేరుల సంఖ్య విపరీతంగా శరవేగంగా వాళ్ళ ఆస్తుల సంఖ్య పెరిగిపోతుందని చెప్పి మిత్రులారా, ఒక రిపోర్టు ప్రకారం ఈ దేశంలో వన్ పర్సెంట్ ఉన్న బిలియనీర్లు, ఒక శాతంగా ఉన్న కుబేరుల సంఖ్య ఇరవై రెండు మంది. ఆ ఇరవై రెండు మంది చేతుల్లో ఉన్న సంపద ఎంతో చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. ఈ దేశంలో డెబ్బై శాతం మంది దగ్గర ఉన్నటువంటి సంపదతో సమానం అంటారు. ఒక్క శాతం మంది అంటే కుబేర్లు పెరిగారు. ఇది కూడా ఈ రిపోర్టు బ్రిటిష్ కాలంలో పెరిగినప్పటికంటే, అంటే బ్రిటిష్ సామ్రాజ్యవాదులు మన మీద దండయాత్ర చేసి మనల్ని స్వాధీనం చేసుకొని మనల్ని పరిపాలించి మనల్ని దోపిడీ చేసుకున్నటువంటి కాలంలో కూడా ఇంత దారుణంగా కుబేరుల ఆస్తిపాస్తులు పెరగలేదట, ఇప్పుడు పెరిగాయి.
అందుకని మనం ఆలోచించాల్సినటువంటి విషయం ఏంటంటే, ప్రధానమంత్రి మోడీ గారు దయచేసి మాకు ఈ సమస్యలన్నీ ఉన్నాయి, ఈ సమస్యలన్నీ మీరు తక్షణం పరిష్కరిస్తారా, వాటి కోసం మరో ఇరవై మూడేళ్లు ఎదురు చూడాలా అనేటటువంటిది. కానీ BJP manifesto ప్రకారం we have to wait for the two thousand forty seven. ఇది ఇప్పుడు ఎన్నికల్లో మనం చూస్తున్నటువంటి అతిపెద్ద వింత, వింతల్లో కల్లా వింత, అద్భుతమైనటువంటి వింత, ప్రపంచ వింత. మరి ప్రపంచమంతా విస్తుపోతుంది మన లెక్కలు చూసి. మరి ఏలిన వారు చెప్తున్నటువంటి, చూపిస్తున్నటువంటి స్వర్గము, కళ, స్వప్నము ఇట్లాంటిది. దీని మీద ప్రజలు ఏ విధంగా స్పందిస్తారో చూడాలి. Thank you. ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.